lakshmidevi నాలుగు చేతుల గురించి తెలుసుకున్నప్పుడు మన జీవన శైలి మారిపోతుంది. మన జీవితాలలో ఆనందం వస్తుంది. ఒకసారి దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి విన్నపించుకున్నారు. ప్రభు, మనుషులు రోజు ధనం కోసం ప్రార్థిస్తూ ఉంటారు. కానీ ఆ ధనం వారికి శాంతిని ఇవ్వడం లేదు. ఎందుకిలా? బ్రహ్మదేవుడు చిరునవ్వుతో లక్ష్మీదేవిని పిలిచాడు. ఆమె దర్శనమిచ్చినప్పుడు దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, lakshmidevi ఒక ధనానికే దేవత కాదు. ఆమె నాలుగు చేతులు మన జీవిత సత్యాన్ని చెబుతాయి. మొదటి చెయ్యి ధర్మం, నీతి లేకుండా సంపద నిలవదు అని బోధిస్తుంది. రెండవ చెయ్యి అర్థం, ధర్మంతో సంపాదించిన సంపదే నిజమైన ఐశ్వర్యమని చెబుతుంది. మూడో చెయ్యి కామం, కోరికలు అవసరమే, కానీ అవి నియంత్రణలో ఉండాలి అని గుర్తు చేస్తుంది. నాలుగో చెయ్యి మోక్షం, ఈ అన్నిటికంటే విముక్తియే పరమలక్ష్యమని తెలియజేస్తుంది. lakshmidevi నాలుగు చేతులు మన జీవిత సత్యాలను తెలియజేస్తాయి. ధర్మం లేకుండా అర్థం లేదు, అర్థం లేకుండా కామం నిలవదు. ఈ మూడు మోక్షానికి దారి చూపినప్పుడే జీవితం సంపూర్ణమవుతుంది అని.